5/2025 రోజున నాగర్కర్నూలు పట్టణంలో చిరు వ్యాపారుల దుకాణ సముదాయాన్ని కూల్చివేతలు ఆపడం గురించి మరియు చిరు వ్యాపారుల పునరావాసం కల్పించడం గురించి మేమనగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రతినిధులు మీతో మనవి చేయడం అనగా 14/5/2020 రోజున అందాజ 1 గంటకు ఆర్డీఓ ఆఫీస్ బస్టాండ్ శ్రీపురం చౌరస్తా కూడల్లో మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారులు ప్రజాస్వామ్య భావనకు విరుద్ధంగా జేసీబీ తీసుకొని వచ్చి చిరు వ్యాపారుల దుకాణం తీవ్రంగా ఖండిస్తుంది. మేము bsp పార్టీగా మిమ్మల్ని డిమాండ్ చేసేది ఏంటంటే చిరు వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలి ఫస్ట్. తర్వాత చిరు వ్యాపారస్తులకు పునరావాసం కల్పించాలి. వాళ్ళు ఏదైతే షాప్ పెట్టుకున్నారో దానికి షాపుకు షాప్ మీరు ఇంతకుముందు ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయించాలని బహుజన్ సమాజ్ పార్టీ అంటుంది. నాగర్కర్నూలులో veg non veg market yard తక్షణమే ప్రారంభించి చిరు వ్యాపారులకు అందుబాటులోకి తీసుకొచ్చి సముదాయాలు కేటాయించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దాంట్లో దుకాణంలో ఈ వ్యాపారస్తులకు కేటాయించాలని బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని త్వరితంగా పరిగణలోకి తీసుకొని వితిన్ 24 అవర్స్లో మరి దీని మీద చర్యలు తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ మెమోరాండం పూర్వకంగా తెలియజేస్తుంది.
తైబజార్ రేట్లు కూడా తగ్గించమని
మెమోరాండం
తీసుకోండి. పట్టుకోండి, ఎవరికి ఏం కాదు.
తైబజార్ విషయంలో కూడా హై రేట్లు ఉన్నాయి, దాన్ని కూడా కొంచెం తగ్గించే ప్రయత్నం చేయండి.
నిన్న నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలో చిరు వ్యాపారస్తులు, రైతులు మాడి పండ్లు అమ్ముకుంటూ చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఫుట్పాత్ పైనే వాళ్ళు జీవనం కొనసాగిస్తారు. టిఫిన్ బండ్లు కానీ, చాయ్ హోటళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న రైతులు కూరగాయలు కానీ వాళ్ళు అమ్ముకుంటుంటే ఈ ప్రభుత్వాలకు కంట వాళ్ళ బతుకుదేరువు చూసి ఓర్వలేకపోతున్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలంటే వాళ్ళకు విలువ లేదు, ప్రజలంటే వాళ్ళకు అసలు వాళ్ళ గురించి ఆలోచించడం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఎమ్మెల్యే సీటు కోసం, ఎమ్మెల్సీ సీటు కోసం, వాళ్ళ అధికారం కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు. డబ్బు కోసం, కాంట్రాక్ట్ల కోసం, కమిషన్ల కోసం పనిచేస్తున్నారు. కాబట్టి దాదాపుగా పేద ప్రజలు చిన్న వ్యాపారస్తులు చేస్తుంటే ఓర్వలేని ప్రభుత్వాలు వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మేము చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో చిరు వ్యాపారస్తులను వాళ్ళని రక్షించుకుంటాం. వారి తరపున డిమాండ్గా మేము వారి తరపున పోరాడతాం. కానీ దాదాపుగా తైబజార్ వేసి జిల్లా వచ్చి 2016లో వస్తే రియల్ ఎస్టేట్లని వేల కోట్ల రూపాయలు పేద ప్రజలతోనే తీసుకున్నారు. అదేవిధంగా బ్యాంకులలో మోసం చేసారు. ఇదే విధంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో, నాగర్ కర్నూలు అసెంబ్లీ కేంద్రంలో తీసుకుంటే నల్లమట్టి అమ్ముకొని ఖరాబ్ చేసారు. పేదలను ముంచడం తప్ప ఈ ప్రభుత్వాలు పేదలకు న్యాయం చేస్తలేవు. ఎట్టి పరిస్థితుల్లో వారి యొక్క సంక్షేమము, వారి యొక్క ఆలోచన, వారి యొక్క రైతుల సంక్షేమమే బహుజన్ సమాజ్ పార్టీ రక్షణగా ఉంటది, భారత రాజ్యాంగం రక్షణగా ఉంటది. పేద ప్రజలకు తైబజార్ వేసి 70 రూపాయలు, 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎవరేమని చెప్పారు మిమ్మల్ని? కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకొని వేల కోట్లు కాంట్రాక్టర్ ఎక్కువ చేసి పేద ప్రజల పైన వసూలు చేస్తున్నారు. ఆ వసూలు ఆపాలి. పేద ప్రజలకు 10 రూపాయలు, 20 రూపాయలు వాళ్ళకి వచ్చే గిరాకే దాదాపుగా డైలీ 100, 200 రూపాయలు వస్తాయి. వాళ్ళు చాయ్ అమ్ముకుంటే 100, 200 వస్తాయి, కూరగాయలు అమ్ముకుంటే 100, 200 వస్తాయి. దానితోన బియ్యం కొనుక్కొని వాళ్ళు బతుకుతున్నారు. అదేవిధంగా స్కూళ్ళలో ఫీజులు కట్టుకుంటున్నారు, అదేవిధంగా ఆరోగ్యం చూపించుకుంటున్నారు. అక్కడ చూస్తేనేమో హాస్పిటల్లోకి రావద్దని అంటున్నారు, ఇక్కడ చూస్తేనేమో వ్యాపారం చేయొద్దు అంటున్నారు. మా పొట్టగొట్టి పేద ప్రజలను అష్టదిట్టంగా ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వాలను వెంటనే మేము చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఈ ప్రభుత్వాలకు గాన మీరు గాన మేల్కొని పేద ప్రజల పైన మీరు వాళ్ళ పైన జాలి చూపించకుండా ఇబ్బందికరంగా పెట్టి బుల్డోజర్లు పెట్టి చేస్తే ఈ ఉద్యమం ముందర ఇంకా ఎక్కువ అవుతుంది. అదేవిధంగా ఏం చేస్తున్నారు, నాగర్ కర్నూలు పట్టణంలో కమర్షియల్ కాంప్లెక్స్ వేసి వాళ్ళకి టెండర్లు వేసి పేద ప్రజలకు నెలకు 1000 రూపాయలు వేసి షట్టర్లు ఇప్పియండి. దాదాపుగా ఓన్లీ ఉన్నోడు మాత్రమే తింటున్నాడు, ఉన్నోడు మాత్రమే బతుకుతున్నాడు. పేద ప్రజలు ఎక్కడ పోవాలి?